Hi, hello, నమస్తే, welcome to V T V political. నేను మీ మధు. ఇక MGBS మెట్రో స్టేషన్లో పాస్పోర్ట్ ఆఫీస్ని ఆధునీకరించడానికి మంత్రి పొన్నం ప్రభాకర్ అక్కడికి వెళ్ళడం జరిగింది. వారితో పాటు మేయర్ గద్వాల్ విజయలక్ష్మి, ఎంపీలు అనిల్ కుమార్ యాదవ్, అలాగే అసదుద్దీన్ ఓవైసీ, ఎమ్మెల్సీ మీర్జా రియాజ్ హసన్ ఎఫ్ఎండి, అలాగే passport joint secretary K G Srinivas, అలాగే హైదరాబాద్ కలెక్టర్ హరిచందన, రీజనల్ పాస్పోర్ట్ అధికారి స్నేహజ, వీళ్ళందరూ కూడా ఈ పాస్పోర్ట్ ఆ, మెట్రో స్టేషన్లో, MGBS మెట్రో స్టేషన్లో మ్, ఈ పాస్పోర్ట్ ఆ, ఆఫీస్ని ఆధునీకరించడానికి అలాగే ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా అయితే పొన్నం ప్రభాకర్ గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి ఎందుకంటే సామాన్యులందరికీ కూడా ఇది అందుబాటులో ఉండడానికి, అంటే పాస్పోర్ట్ ఆఫీస్ అనగానే మనకు ఒకటే ఉంది హైదరాబాద్లో. ఇప్పుడు ఇంత- అంతకుముందు ఐమాక్స్ దగ్గర ఉండేది, తర్వాత దాన్ని పంజాగుట్ట మెట్రో స్టేషన్కి చేంజ్ చేశారు. ఇంకా కూడా అందుబాటులోకి రావడానికి ఇప్పుడు ఆ, చాలా మందికి కూడా కన్వీనియంట్గా ఉండడానికి MGBS మెట్రో స్టేషన్లో కూడా ఇది ప్రారంభించినట్లుగా తెలుస్తుంది. So keep watching on V T V. వీటీవీని subscribe చేసుకోవడం మర్చిపోకండి.